నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని నారాయణ ఇంజినీరింగ్ కళాశాలలో జనవిజ్ఞాన వేదిక నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత సమాజం నిర్మిద్దామనే అంశంపై అవగాహన కార్యక్రమం జనవిజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు ఎంవి చలపతి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బాలాజీనగర్ సీఐ కె సాంబశివరావు మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక సంస్థతో గత పది సంవత్సరాల క్రితమే నాకు మంచి సంబంధం ఉందని తెలిపారు. నేను మొట్టమొదటిసారి తోటపల్లి గూడూరులో పోస్టింగ్ తీసుకున్న సమయంలో అక్కడ కొన్ని గ్రామాల్లో దెయ్యం ఉందని గ్రామాలు గ్రామాలు ఖాళీ చేసి వెళ్లిపోవడం జరిగిందని, ఆ సమయంలో జన విజ్ఞాన వేదిక నాయకులు మా పోలీసుతో కలిసి అక్కడ ప్రజలకు అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Narayana engineering college vice principal doctor A Hazarathaiah, N S S programme officer doctor M Chandramohan Reddy, first year engineering విద్యార్థినులు, జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నాన్నలు దేవుళ్ళు నాన్నరా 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 పూల మీద నడిపే తోవరా అమ్మ తప్ప మా నాన్న మనసు అమ్మ పోలే అమృతరా.
చిన్న
Now I would.
గ్రహించి దేశ ప్రధాని నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి అందరూ కూడా ఈ డ్రగ్స్ పైన అవేర్నెస్ ప్రోగ్రామ్ పిల్లల్లో దీని యొక్క విజ్ఞప్తి తెలియజేయడానికి కూడా కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జన విజ్ఞాన వేదిక, అసలు కొంతమంది స్టూడెంట్స్ జన విజ్ఞాన వేదిక అనేది కూడా ఏదో తెలుసో తెలియదో మాకు తెలియదు. జన విజ్ఞాన వేదిక అనేది ఒక సైన్స్ సంస్థ. ఈ యొక్క జన విజ్ఞాన వేదిక ఆర్గనైజేషన్ ద్వారా
మైక్ కొంచెం ముందుకు వెనకని.
జన విజ్ఞాన వేదిక ఆర్గనైజేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. ఈ రోజు ముఖ్యంగా మేము ఈ డ్రగ్స్ పైన కార్యక్రమం నిర్వహించడానికి కలిసి ముందుగా కలిసినప్పుడు మన ఎన్సీసీ సారు చంద్రమోహన్ సార్ మా పాజిటివ్ రెస్పాన్స్ అయ్యి ఈ రోజు ఈ డేట్ మాకు ఇచ్చి సమయం మాకు ఇచ్చినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తాం, సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఎక్కువ సమయం తీసుకోం. ఈ సమయంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన బాలాజీ నగర్ బాలాజీ నగర్ సిఐ గారు సాంబశివ సార్ గారు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా జన విజ్ఞాన సభ్యులుగా మేము సార్ని ఇన్వైట్ చేసినప్పుడు సార్ మాకు సంస్థ చేసి ఇక్కడికి వచ్చారు. ఈరోజు మీ ముందున్న బాలాజీ సిఐ గారు సాంబశివరావు గారు, అదేవిధంగా మెడికల్ కాలేజీలో ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్న మన డాక్టర్ కాలేజ్ సారు ఈరోజు మీతో ఈ డ్రగ్స్ పైన ఉన్న ఇబ్బందుల గురించి, హెల్త్ గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చారు. అదేవిధంగా మన హెచ్ఎం ఎంవి చలపతి గారు జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు మీ ముందున్నారు. అదేవిధంగా ఏ విజయ్ కుమార్ జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి, R S S school municipal corporation teacher. అదేవిధంగా విజయ మేడం, పి విజయ మేడం మీ ముందున్నారు. ఆమె గవర్నమెంట్ టీచర్స్, సమత విభాగం జేవివి. వీళ్ళందరూ ఆధ్వర్యంలో మీకు మీ దగ్గరికి కొన్ని విషయాలు తీసుకొస్తారు. ఈ విషయాలను మీరు స్వీకరించాలని, ఈ కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు ఎంఈ చలపతి సార్ నడిపించాలని మన
వేదిక మీదనున్న పెద్దలు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ముందుగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యానికి, వారి ప్రిన్సిపాల్ గారికి, వారి బోధనా సిబ్బందికి అందరికీ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు జన విజ్ఞాన వేదిక జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం ఈ కాలేజీ ఈగల్ క్లబ్స్ని ఆర్గనైజ్ చేయడం, అలాగే ఈగల్ క్లబ్స్ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా సంస్థలన్నింటిలోనూ ఈ ఈగల్ క్లబ్స్ని ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులకి వాటిపైన అవగాహన కల్పించి ఆ మాదక ద్రవ్యాలని అరికట్టడంలో సమాజంలో అవగాహన పెంచేదానికి అత్యధికంగా కృషి చేయాలని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి ముఖ్యంగా పోలీస్ శాఖ చాలా గొప్ప కృషి చేస్తూ ఉన్నది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ముక్త భారత్ అభియాన్ అనే పేరుతో ఈ మాదక ద్రవ్యాల నిరోధక నివారణ అనికి సంబంధించిన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. మనం డ్రగ్స్ రహిత సమాజాన్ని మనం సాధించుకోవాలి, అందుకోసం మనం ముందడుగు వేయాలి. అందులో ఇంకా ఒక ముందు ముందడుగు మన కాలేజీ ఈగల్ క్లబ్స్ స్థానిక పోలీసు యంత్రాంగం ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. అందులో భాగంగా జన విజ్ఞాన వేదిక కూడా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకుపోవాలని మేము నిర్ధారించుకున్నాం. మేము మేము ఎక్కువగా పాఠశాల విద్యారంగం చేయాల్సి ఉంది. సమాజం వారు మీకు అవగాహన కల్పించవలసిందిగా
దానివల్ల ఏమవుతుంది, వీళ్ళలో ఉండే జబ్బులన్నీ మనకు వచ్చే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ. ఓకేనా? సార్ ఏం చెప్పారు చూడండి, ఏం చెప్పారు సార్ చూడండి. You cannot change your future, you can change your habits, surely your habits will change your future. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. ఎలా ఉంది? మన అలవాట్లు మనం సరి చేసుకుంటే, మన హ్యాబిట్స్ మనం సరి చేసుకుంటే మన భవిష్యత్తును మనం సుందరంగా రూపుదిద్దుకోవచ్చు అని పెద్ద చెప్పాడు అబ్దుల్ కలాం. ఓకేనా? అది ఇప్పుడు మనకు డ్రగ్స్ గురించి, డ్రగ్స్ డిపెండెన్సీ గురించి కొన్ని విషయాలు ఈరోజు మనం తెలుసుకొని పోదాం ఇక్కడి నుంచి. నేను కొంచెం ముందుకు వస్తాను మీకు. ఏంటి ఇక్కడ drugs are the chemical substances. These are the chemical substances which are used to cure a disease. Disease నయం చేసే డ్రగ్సే కాకుండా రీజన్ లెస్ గా కొన్ని పదార్థాలు తీసుకోవడం వల్ల మన బిహేవియర్ మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మనకు మత్తుని కలిగిస్తుంది, మనకు అన్యాచురల్ బిహేవియర్ ని కలిగిస్తుంది. ఆ డ్రగ్స్ గురించి కూడా మనం ఈరోజు చెప్పుకుందాం. ఇక్కడ ఆ డ్రగ్స్ గురించి చెప్పేదానికోసమే నేను ఈరోజు వచ్చాను. అంటే ఏంటి? ఆ డ్రగ్స్ ఉంటేనే మనకు బాగుంటుంది, అవి వే మందులు నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో నాకు కావాలి. కాబట్టి ఏం చేయాలి? మందులు కా ఆ మందు ఆ డ్రగ్స్ కావాలంటే ఏం చేయాలి? నేను నాకు జేబులో డబ్బులు ఉండాలి, డబ్బులు ఉండాలంటే నేనేం చేయాలి? పేరెంట్స్ అడగాలి, పేరెంట్స్ ఇవ్వరు కదా, గంజాయి కోసం కొకేన్ కంటే ఇవ్వరు కదా. కాబట్టి ఏం చేయాలి? నాన్న జేబు నుంచి దొంగతనం చేయాలి, లేదంటే అమ్మ దాచుకున్న డబ్బుల్ని ఆమె తెలియకుండా తీసి పడేసేయాలి. దాని తర్వాత ఏం చేయాలి? అవి కూడా అయిపోతాయి. ఫ్రెండ్స్ని అప్పడగాలి, కొలీగ్స్ అప్పడగాలి. Five point eight percent of population drug dependency, drug addiction మీద ఉంటే, యంగ్ పాపులేషన్ అంటే మీరు మీ ఏజ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళు twenty five percent world wide గా దీని బారిన పడుతున్నారు. Twenty five percent alarming situation this is alarming situation. Alarming situation అంటే భయపడాల్సిన విషయం ఇది. భారతదేశంలో యూత్ గురించి తెలుసా మీకు? యాభై శాతానికి పైగా యూత్ ఉన్న ఒకే ఒక్క దేశం ఏది? భారతదేశం. యాభై శాతానికి పైగా యూత్ ఉన్నారు ఇక్కడ. కాబట్టి యువ భారతం ఇది. యువ భారతంలో ఇరవై ఐదు శాతం మంది, యాభై శాతంలో దాంట్లో మళ్ళీ ఇరవై ఐదు శాతం మంది అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మత్తు బానిసలు అయిపోతే దాని పరిస్థితి అంటే ఇంక భారతదేశం ఏమవ్వాలి? దీని గురించి మనం ఆలోచించాలి, ఓకేనా? తర్వాత మత్తు మత్తు పదార్థాలు అవే కాదు, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. సిగరెట్స్, కాఫీలు ఎక్కువ తాగడం అది పెద్ద ప్రాబ్లం కాదు కానీ బట్ ఆరోగ్య సమస్యలు వస్తాయి వాటితో. సిగరెట్స్ తో మీకు తెలుసో తెలియదో, ఈ మత్తు పదార్థాల కంటే సిగరెట్ స్మోకింగ్ వల్ల ప్రపంచంలో చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది. ఇది మనసులో రాసి పెట్టుకోండి. మత్తు పదార్థాలు, ఆల్కహాలిజం వీటి వల్ల కంటే కూడా సిగరెట్ స్మోకింగ్ వల్ల జరిగేటటువంటి పరిణామాలతో వచ్చే జబ్బులతో, లంగ్ ప్రాబ్లమ్స్ తో, హార్ట్ ప్రాబ్లమ్స్ తో చనిపోయే వాళ్ళు చాలా ఎక్కువ మంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మన టీనేజ్, మీరంతా టీనేజ్ అయినా టీనేజ్ దాటేశారా? మీరంతా టీనేజ్ అయినా ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ దాటారా లేదు ఇంకా? అడాలసెన్స్, అడాలసెన్స్ ఏజ్ లో ఒక నలభై మందిలో ఆల్కహాల్ నలభై శాతంలో ఉంటుంది. బింజ్ డ్రింకింగ్, బాగా తాగడం ఒక నలభై శాతం, మరిజువానా గంజాయి పదహారు శాతం మందిలో ఉంటుంది. ఇది ప్రపంచం మొత్తం స్టాటిస్టిక్స్, భారతదేశానికి కాదు, మొత్తం ప్రపంచం అంతా. Cigarette smoking thirty five percent. This is also alarming. Cigarette smoking.